హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఈ అమావాస్య రోజు అండి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేద్దామండి. ఈ అమావాస్య రోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది మూన్ కార్డ్స్ నుంచి తీస్తానన్నమాట. ఫస్ట్ మూన్ కార్డ్స్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. మీ ఫీలింగ్స్ కూడా మీ పర్సన్ మీద ఎలా ఉన్నాయనేది కూడా చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, ఎవరికైనా కానీ ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. మీ ముందుకు వచ్చినట్లయితే ఇది 60 to 70% అనేది మీకు వర్తిస్తుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే, మీ సమస్యలు ఏమైనా కావచ్చు, మీ జాబ్ గురించి కావచ్చు, మీ కెరియర్ గురించి, దేని గురించి అయినా సరే మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం తెలుసుకోవచ్చండి. మీరు స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, దానికే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడైతే నేను మూన్ ఎనర్జీస్ నుంచి చూద్దాము. ఈ మూన్ నుంచి మీకు ఏ మెసేజెస్ వస్తున్నాయి అనేది ఈ అమావాస్య రోజు అనేవి చూద్దాం అనుకుంటున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరేమి చెప్పాలనుకుంటున్నారు ఈ మూనాలజీ కార్డ్స్ నుంచి చూద్దామండి. వీటి నుంచి మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేవి. నేను ఇక్కడ కార్డ్స్ పెడతానండి, పెట్టినాక మీకు చెప్తాను. ఇక్కడైతే నేను ఒక 5 కార్డ్స్ పెడతానండి, 5 కార్డ్స్ పెడతాను, తర్వాత చూద్దాము. ఇప్పుడైతే ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దామండి. మెడిటేట్ అండ్ కంటెంప్లైంట్ అని వస్తుంది అనమాట. అంటే దాని అర్థం ఏంటంటే ధ్యానించండి మరియు ఆలోచించండి అన్నట్లు చెప్తున్నారు అనమాట. ధ్యానించండి అంటే మెడిటేషన్ చేయమని చెప్తున్నారు. థింకింగ్ అనేది ఆలోచించండి, మీరు ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు ఆలోచించండి అన్నట్లుగా చెప్తుంది అనమాట. ఇక్కడ నెక్స్ట్ మెసేజ్ ఏంటనేది చూద్దాము.
Luck is on your side అని వస్తుందండి. అంటే అదృష్టం అనేది మీ వైపు ఉంది అన్నట్లు చెప్తున్నారు అనమాట. అదృష్టం ఏదైనా సరే లక్ అనేది మీ వైపు ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ చూద్దామండి. Next a time to give rather than take అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే తీసుకోకుండా ఇది ఇచ్చే సమయం అనమాట. ఏదైనా సరే మీరు తీసుకోకుండా అది ఇచ్చే సమయం అంటున్నారు. ఇది వర్గో అనమాట. ఇది కన్యా రాశి కనిపిస్తుందండి ఇక్కడ. ఇదేమో మేషరాశి, పైసెస్ అంటే మేషరాశి కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ కార్డ్స్ రాసులు వచ్చినాయి కదా అని చూడొద్దండి, మీ మెసేజ్ చూడండి. నేను అంటే ఇక్కడ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట రాసులు అనేవి. నెక్స్ట్ అండి, it's time to release negativity అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏమిటంటే మీ ప్రతికూలతలు ఏవైతే ఉందో నెగిటివిటీని వాటిని తీసేయమని, తొలగించమని, తొలగించే టైం ఇది అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ జీవితంలో జరిగే నెగిటివిటీని తొలగించుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. ఇది వచ్చేసి స్కార్పియో అంటే వృశ్చిక రాశి అనమాట. వృశ్చిక రాశికి సంబంధించి వచ్చింది. ఇక్కడ రాసులు చూడొద్దండి, మెసేజ్లు తీసుకోండి. నేను ఇక్కడ వచ్చినాయి కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి అడ్జస్ట్మెంట్స్ are required అని వస్తుందండి. అంటే సర్దుబాట్లు అనేవి చేసుకోవాలి, ఆ సర్దుబాట్లు అనేది అవసరం మీ లైఫ్లో అనేది ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. నెక్స్ట్ చూద్దామండి. You are very close to achieving your goal అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో, మీ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి చేరుకోవడానికి దగ్గరలో ఉన్నారు అన్నట్లుగా మీకు మెసేజ్ వస్తుంది అనమాట. ఇవండి ఇక్కడ మూన్ ఎనర్జీస్ నుంచి మనకు వస్తున్న మెసేజెస్. నెక్స్ట్ వచ్చి మీ ఎనర్జీస్ ఎలా ఉంటాయి అనేవి ఇటు సైడ్ చూద్దామండి. ఇటుపక్క మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి చూద్దాము. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ఈ అమావాస్యకి అనేది. అమావాస్య రోజు అండి మూడ్ స్వింగ్స్ అనేవి జనరల్గా మారుతూనే ఉంటాయి అమావాస్యకి పౌర్ణమికి. అంటే మీరు నెగిటివిటీలో వాళ్ళు వెళ్ళొచ్చు లేదా మీరు వెళ్ళొచ్చు అనమాట. అటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట ఇక్కడ. చూసుకోండి, ఎనర్జీస్ అనేవి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మెసేజెస్ ఏమొస్తుంది అనేది చూద్దాము. మీరు నెగిటివ్గా ఆలోచిస్తే వాళ్ళు కూడా నెగిటివ్గానే ఆలోచనలు అనేవి వెళ్తూ ఉంటాయి అనమాట. అంటే టెలిపతి ద్వారా కనెక్ట్ అవుతాయి అనమాట అట్లా. అందుకే పాజిటివ్గా ఉండమని చెప్పేది. నెక్స్ట్ చూద్దామండి మెసేజెస్ ఏమొస్తుంది అనేది. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం ఇక్కడ, తర్వాత మీ ఎనర్జీస్ ఇక్కడ పెడతాను. ఫస్ట్ అండి చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ అమావాస్య రోజు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళ గురించి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. అబ్బో కార్డులన్నీ టక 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 పడిపోతున్నాయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Please universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూద్దామండి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది. స్ట్రెంగ్త్ కార్డ్, స్ట్రెంగ్త్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఏస్ ఆఫ్ కప్స్, నెక్స్ట్ వచ్చి టూ ఆఫ్ పెంటికల్, నెక్స్ట్ వచ్చి క్యూన్ ఆఫ్ వాన్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క person energy. Seven of pentacle, చూసే వ్యూవర్స్ యొక్క person energies. King of cups, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ అండి. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. ఇక్కడ వచ్చి the sun card. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఈ అమావాస్య రోజు ఎలా ఉండబోతున్నాయి. ఫైవ్ ఆఫ్ కప్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతుంది. The tower, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి. The hermit, చూసే వ్యూవర్స్ యొక్క person energies. Two of swords, bottom of the deck the moon. మనకి మూన్ కార్డ్ వచ్చిందండి బాటమ్ ఆఫ్ the deck. ఖచ్చితంగా అయితే వాళ్ళు ఎనర్జీస్ అనేవి లో ఎనర్జీస్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ నాకైతే అదే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. చూద్దామండి మీ పర్సన్, ఇవి మీ పర్సన్ గురించి అనమాట. మీ ఎనర్జీస్ కూడా నేను ఇక్కడ పెడతాను, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దామండి మీ ఎనర్జీస్ ఎలా ఉండేవి ఈ అమావాస్యకి అనేది మీ పర్సన్ మీద. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Please universe, please connect the energies. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి.
చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఇక్కడ వచ్చేసి 3 ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి. 3 ఆఫ్ వాండ్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 10 ఆఫ్ సోర్డ్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. 6 ఆఫ్ సోర్డ్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఏస్ ఆఫ్ సోర్డ్స్ అని వస్తుంది. స్వార్డ్స్ ఎనర్జీస్ బాగా వస్తున్నాయి. చూసే వ్యూవర్స్ యొక్క అంటే చాలా థింకింగ్ అనమాట, మీరు బాగా చేస్తున్నారని అర్థం. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి వాళ్ళ పర్సన్ మీద. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మీద వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. 5 ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి వాళ్ళ పర్సన్ మీద. Queen of cups, the star card అండి. నెక్స్ట్ వచ్చి డెవిల్ ఎనర్జీ వస్తుంది. కార్డ్ అడ్డం పెడుతున్నానండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దాము, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Please universe angels. 7 of cups. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. క్యూన్ ఆఫ్ వాండ్స్, మీకు కూడా ఇది వచ్చింది, ఇదే ఎనర్జీ వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. The moon card, అబ్బో మీకు కూడా మూన్ ఎనర్జీనే వచ్చిందండి, మీకు కూడా మూనే కార్డే వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Ace of pentacle, ace of pentacle అని వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 5 ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి, బాటమ్ ఆఫ్ the deck. చూద్దామండి, కార్డ్స్ అని మీకు కనిపించేలాగా పెట్టి మీకు రీడింగ్ అనేది చెప్తాను. ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చాలా చాలా అయితే ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. చాలా మీ మెమరీస్ కూడా వాళ్ళకి చాలా గుర్తు వస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది. మీ మీద ఇంట్రెస్ట్ ఉంది అని కూడా మనకి లవ్ మెసేజ్ కూడా కనిపిస్తుంది అనమాట. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. మీతో ఫ్యామిలీని కూడా ఉంటే, మీతో ఫ్యామిలీ ఉంటే చాలా ఎంజాయ్గా ఉంటుంది మీతో అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే జరిగిపోయింది ఏదో జరిగిపోయినా కానీ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం మీతో ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉండుండేది కదా అని మాత్రం ఆలోచిస్తున్నారు అనమాట. మీతో కమ్యూనికేషన్ చేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ మనకి యాక్షన్ అయితే కనిపిస్తుందండి, కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు అన్నట్లుగా అనుకుంటున్నారు అనమాట. మీలాంటి పర్సన్ని నేను మిస్ అయినందుకు చాలా నా జీవితంలో నేను చాలా ఫెయిల్యూర్స్ని చూడాల్సి వచ్చింది అన్నట్లు కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మీరు ఎప్పుడైతే వీళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో వీళ్ళ లైఫ్ కూడా చాలా మార్పులు, చేంజెస్ జరిగినాయి అనమాట వీళ్ళ లైఫ్లో కూడా. అంటే మీరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ లైఫ్లో చాలా నెగిటివిటీ అనేది జరిగిందండి. అంటే వాళ్ళకి ఏది కలిసి రాకపోవడం అనేది జరిగిందనమాట. అందుకని కూడా వీళ్ళు చాలా బాధపడుతున్నారు అనమాట. మీలాంటి పర్సన్ నేను అసలు ఎందుకు వదులుకున్నాను అన్నట్లుగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. మీ పర్సన్లో లైఫ్లో ఏయో కొన్ని కొలాప్స్ జరిగినట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్లో ఏదో జరిగింది, దానివల్ల కూడా వాళ్ళు చాలా హర్ట్ అయ్యి బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే అసలు వాళ్ళకి కలిసి రాకపోవడం అనమాట అండి లైఫ్లో. అంటే వాళ్ళు వాళ్ళు ఎదగాలన్నా కూడా అది ఎదగలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందువల్ల వీళ్ళు చాలా బాధపడుతున్నారు, దానికి బాధపడుతున్నారండి. మీరు వెళ్ళిపోయినాకే వాళ్ళ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినాయి, దానికి వాళ్ళు ఏం చేయలేక స్టక్ అయిపోయి కన్ఫ్యూజ్గా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే ముందుకెళ్ళలేక, వెనకుండలేక, మీ దగ్గరికి రాలేక బాధపడుతున్నారు అనమాట. అట్లాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఫాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు, ఫాస్ట్లో మీతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకొని తలుచుకొని మరి ఎక్కువగా బాధపడుతున్నారు. మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు అక్కడే ఆగిపోతున్నారు అనమాట, స్టక్ ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ చాలా లోన్లీగా, ఒంటరిగా అయితే బాధపడుతున్నారు అనేది మనకు కనిపిస్తుందండి. ఒంటరినెస్ అనమాట. నా జీవితంలో మళ్ళీ ఒక హోప్ అనేది ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడు మళ్ళీ నా జీవితాన్ని సరి చేసుకోగలను అని ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మిమ్మల్ని మీ మధ్య జరిగిన సంభాషణలు వాటిని గుర్తు చేసుకొని కూడా తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఒంటరితనంగా అనుభవిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. అంటే వీళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్న ఫ్యామిలీ ఉండొచ్చు, మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, మ్యారేజ్ కాకపోయినా ఫ్యామిలీ ఉండొచ్చు. అంటే ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు అందరూ ఉన్నా కానీ వీళ్ళకి ఒంటరితనమే కనిపిస్తుంది అనమాట. మీరు లేని లైఫ్లో చాలా ఒంటరిగా ఉన్నాను అన్నట్లుగా ఫీల్ అవుతున్నారనమాట. మీరుంటే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఉంటుంది వాళ్ళ లైఫ్లో అనేది వాళ్ళకి అంటే ఇప్పుడు తెలుసుకుంటున్నారు అన్నట్లుగా మనకి వస్తుంది అనమాట ఇక్కడ ఎనర్జీస్. ఇక్కడ అంటే చాలా హ్యాపీ అనమాట. హ్యాపీ అంటే హ్యాపీ, వాళ్ళు ఒక చిన్న పిల్లలాగా అయిపోయి మీతోటి అంటే ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసినా కానీ వాళ్ళు ఒకవేళ మీ లైఫ్లో ఉండి వాళ్ళు ఎట్లయినా ఉన్నా కానీ వాళ్ళ మాటలు అవన్నీ తలుచుకొని గుర్తు చేసుకొని మరి హ్యాపీ ఫీల్ అనమాట. ఒక చైల్డ్ మెమరీస్లోకి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. అట్లాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే చైల్డ్ అంటే చిన్న పిల్లలని కాదండి, అటువంటి ఎనర్జీస్. చిన్న పిల్లలు అయితే మనం ఎంత హ్యాపీగా అంటే బాధలన్నీ మర్చిపోయి ఎంత హ్యాపీగా ఉంటామో అట్లాగా ఫీల్ అవుతారు మీతో ఉంటే అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ అయితే మీ పర్సన్కి చాలా అయితే చాలా మీ మీద ప్రేమ ఉందండి, ఇష్టం ఉంది, కానీ బయటికి చూపించరు అన్నట్లు కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా బయటికి కనపడకుండా వాళ్ళ లోపల లోపల చాలా ప్రేమ ఉంటుంది, లోపల లోపల ఎక్కువ మదన పడుతుంటారు అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అలా ఉన్నాయి. కాకపోతే వాళ్ళ లైఫ్లో కొంచెం కంట్రోలింగ్ పర్సన్ ఎవరో ఉన్నారనమాట. కంట్రోలింగ్ అంటే కొంచెం నెగిటివ్ సిచ్యువేషన్స్ జరిగినాయి అనమాట. అటువంటి ఎనర్జీస్ కానీ కనిపిస్తున్నాయి. లేదంటే మీ పర్సన్ ఒక్కొక్కసారి మీ దగ్గర చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు అనమాట. అంటే బిహేవియర్ అనమాట. వాళ్ళు లోపల ప్రేమ ఉన్నా కానీ బయటకు చూపించకపోవడం అనమాట. చూపించకుండా చాలా డెసిషన్స్ అనేవి స్ట్రాంగ్గా ఫీల్ అవుతుంటారు. అంటే మీ ముందర యాక్టింగ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే మీ మీద ఇష్టం లేనట్టుగానే యాక్టింగ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే నువ్వు లేకపోయినా నేను హ్యాపీగానే ఉంటాను, సంతోషంగానే ఉంటానని ఫీల్ అవుతుంటారు. కానీ నిజమైతే అది కాదు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుందండి మనకి. ఇక్కడ ఎనర్జీస్ని బట్టి అవే వస్తున్నాయి అనమాట. అదేవిధంగా వాళ్ళ లైఫ్లో ఎవరైనా కంట్రోల్ చేసే పర్సన్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఫ్యామిలీ అవ్వచ్చు, అదర్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ మీ మీద ప్రేమ చాలా ఉంది, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉంటుంది. ఎమోషన్స్ అనేవి కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు, చాలా ఓవర్ఫ్లో అవుతుంటాయి అనమాట. మీరు గుర్తొచ్చినప్పుడు, మీ జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడు ఎక్కువగా వాళ్ళు హ్యాపీగా గుర్తు చేసుకొని హ్యాపీ అవుతారు. కానీ మీ మధ్య జరిగిన తలుచుకుంటే నెగిటివ్ సిచ్యువేషన్ వాటిని తలుచుకుంటే బాధపడుతుంటారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. మీరు వాళ్ళ మీద చాలా ప్రేమ, కేరింగ్ చూపించుంటారండి, చాలా లవ్ ఇచ్చుంటారు మీరు వాళ్ళని. అవన్నీ తలుచుకుంటారనమాట. అంటే ఈ పర్సన్ నన్ను ఇంత ప్రేమించిన, ఇంత నేను మాత్రం ఆమెకి ఏం చేయలేదు, నా వల్ల నేను ఆమెకి ఏం చేయలేకపోయాను అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది అనమాట మీ పర్సన్. అంటే మీరు ప్రేమగా చూసుకున్నారు కానీ వాళ్ళు ప్రేమగా చూసుకోలేదనమాట. అందువల్ల కూడా వాళ్ళకి అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అనమాట. అవన్నీ తలుచుకొని ఫీల్ అవుతూ ఉంటారనమాట. జగులు అవుతూ ఉంటారు. అంటే కన్ఫ్యూజ్ అనమాట. ఒక కన్ఫ్యూజ్ అనేది వీళ్ళ లోపల ఉంది. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారంటే కొన్ని సిచ్యువేషన్స్ ఉండొచ్చు, అట్లాంటి సిచ్యువేషన్స్ మీ ఇద్దరి మధ్య జరుగుండొచ్చు. లేదంటే వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏవో కన్ఫ్యూజ్ అయిన సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉండి ఉండొచ్చు అనమాట. వాళ్ళ పర్సనల్గా కూడా, అంటే పర్సనల్ లైఫ్లో పర్సనల్గా కెరీర్ గురించి దేని గురించి అయినా కానీ ఫ్యామిలీ పరంగా ఏదైనా కొన్ని సిచ్యువేషన్స్ని ఫేస్ చేయలేకపోతుండొచ్చు అనమాట. వాటికి కూడా వాళ్ళు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేక వాళ్ళ ఎమోషన్స్ని, వాళ్ళ ఎమోషన్స్నే కాదండి, వాళ్ళ లైఫ్లో సిచ్యువేషన్స్ వాటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకోలేక పోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మధ్య మధ్యలో చాలా అడ్డంకులు అనేవి ఎదురవుతున్నాయి. వీళ్ళు ఎటు పోయినా ముందుకెళ్ళినా కానీ ఒక స్టెప్ వెనక పడుతుంది అన్నట్లు. 10 స్టెప్పులు వీళ్ళు ముందుకేస్తే ఒక స్టెప్ కూడా ముందుకు పట్టలేదు అనమాట. అట్లా జరుగుతుంది వీళ్ళ లైఫ్లో అన్నట్టు కనిపిస్తుంది. అందుకని చెప్పి వీళ్ళు ఎక్కువ వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది, నా జీవితంలోనే ఇలా ఎందుకు జరుగుతుంది అనేది వీళ్ళు అలా ఆలోచించుకొని ఫీల్ అవుతున్నారనమాట. ఏం చేయలేకపోతున్నానే అని చెప్పి ఫీల్ అవుతున్నారు. అంటే వెయిటింగ్ చేస్తున్నారు, నేనేం చేయలేకపోతున్నానే, నా లైఫ్లో ఇటువంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి, కానీ నా వల్ల నేను ఏం కావట్లేదు, నేనేం చేయలేకపోతున్నాను అన్నట్లుగా కామ్గా సైలెంట్గా ఉంటున్నారు మీ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నా లైఫ్కి ఎప్పుడు సక్సెస్ వస్తుంది, నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అనే విధంగా ఆలోచిస్తున్నారండి. చాలా అంటే చాలా సిచ్యువేషన్ అనేది బాగాలేదు ప్రజెంట్ సిచ్యువేషన్ కాబట్టి వాళ్ళ లైఫ్లో సక్సెస్ రావాలని కోరుకుంటున్నారనమాట. అదేవిధంగా మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అని, అటువంటి రోజులు మళ్ళీ రావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఒక స్టెప్ అయితే మీ ముందుకు రావాలని చూస్తున్నారండి. కొన్ని కొన్ని ఎనర్జీస్ అయితే ఇక్కడ కొంచెం కొంచెం స్లోగా వస్తుంది అనమాట. అంటే స్లోగా వచ్చినా కానీ మీకు ఒక స్టేబుల్ ఆఫర్ అయితే మీ పర్సన్ ఇస్తారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ వస్తున్నాయి అనమాట. మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు అంటే మీతో ఉంటే చాలా హ్యాపీ ఉంటుంది అనేది మాత్రం వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాపడి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా అయితే మనకి ఇక్కడ ఎనర్జీస్ అనేవి చూపిస్తున్నాయండి. మీ పర్సన్ గురించి అయితే ప్రజెంట్ ఇలా ఉంది. మీ గురించి ఒకసారి చూద్దాము. మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి అనేది చూద్దామండి. మీ కార్డ్స్ అన్ని ఇటు పెడతాను చూడండి. మీరు కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, మీరు ఫీల్ అవుతున్నారు. ఇదే అండి టెలిపతి అంటే. ఎప్పుడైతే మనము లో ఎనర్జీలోకి వెళ్తామో, మన అవతల సైడ్ ఉండే వాళ్ళు కూడా మనం ఎవరి గురించి అయితే ఆలోచిస్తామో వాళ్ళు కూడా లో ఎనర్జీలోకి వెళ్తారు. మన ఎనర్జీస్ అనేవి హై ఉంటే వాళ్ళు కూడా హై ఉంటాయి. మనం హ్యాపీగా ఉంటే మన ఎనర్జీస్ అనేవి హ్యాపీగా ఉండేవి, వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్తాయి అనమాట. కాదు మీరు నన్ను చీట్ చేశారు, మోసం చేశారు, అసలు నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు అని మీరు ఇలా నెగిటివ్గా థింకింగ్ చేస్తే వాళ్ళ ఆలోచనలు కూడా మీ గురించి నెగిటివ్గానే ఉంటాయండి. నేను ఇక్కడ ఉన్నదే చెప్తాను, మనకి జరిగేదే చెప్తాను అనమాట. ఇక్కడ ఏదొస్తే నేను అదే చెప్పాలి. ఇక్కడ వచ్చేసి మీరైతే చాలా బాధపడుతున్నారు, చాలా నెగిటివ్ సిచ్యువేషన్ మీరు కూడా చాలా ఫేస్ చేస్తున్నారనమాట. మీ లైఫ్లో చాలా గొడవలు ఇటువంటి ఏయో జరుగుతున్నాయి అన్నట్లు కనిపిస్తుంది. సమ్ ప్రాబ్లమ్స్ ఏయో ఫేస్ చేస్తున్నారు మీరు. మీ పర్సన్ గురించి మీ లైఫ్లో మీ పర్సన్ ఉన్నప్పుడు అక్కడ కూడా జరిగిన గొడవలు అటువంటివి కూడా మీకు గుర్తొస్తున్నాయి, వాటిని కూడా మీరు తలుచుకుంటున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. చాలా పెయిన్ అయితే మీరు చాలా అనుభవిస్తున్నారండి, చెప్పుకోలేని బాధ అయితే మీరు చాలా ఎమోషనల్గా చూడండి, ఎంత అంటే ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ జెండర్ ప్రకారం చూడొద్దండి, ఓన్లీ ఎనర్జీసే చూడండి. జెంట్ చూస్తే లేడీకి, లేడీ చూస్తే జెంట్ అనమాట. అట్లా అనుకోవాలి మీరు. చాలా పెయిన్ని క్రాస్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనమాట మీరు. అంత పెయిన్ నా జీవితంలో నేను ఎప్పుడు అనుభవించలేదు అనే సిచ్యువేషన్స్ కూడా మీకు మీ లైఫ్లో మీరు ఎదుర్కొంటున్నారు అనమాట. ఈ ప్రాబ్లమ్స్ వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ మీ లైఫ్లో జరుగుతున్నాయండి. చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ కూడా మీ లైఫ్లో ఉంటున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి మీ లైఫ్లో. చాలా నెగిటివ్ సిచ్యువేషన్ ప్రజెంట్ మీరు పడుతున్న బాధ ఏదైతే ఉందో ఇది ఈ ఒక్క మీ పర్సన్ గురించి అనే కాదండి, మీ లైఫ్లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా, మీ పర్సనల్ లైఫ్లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా, మీ కెరీర్ గురించి దేని గురించి అయినా సరే, మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ అయినా ఏవైనా సరే వాటన్నిటి గురించి కూడా అవన్నీ కూడా మీరు చాలా నెగిటివ్గా బాధపడుతున్నారనమాట. ఏంటి ఇది కర్మ నాకు అన్నట్లుగా మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారనమాట. స్పిరిచువల్ జర్నీ కూడా చేస్తున్నారండి. చాలామంది గుళ్ళకి వెళ్ళొచ్చు, చాలామంది టారో రీడింగ్లు చూడొచ్చు, ఇలాగా చాలా మంది దేవుడి పాటలు అవి చదువుకోవచ్చు, అంటే భగవద్గీత అటువంటివి కూడా చదువుకోవచ్చు అనమాట. అంటే మీరు ప్రజెంట్ ఏదైతే ఏదో స్పిరిచువల్ జర్నీగా ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎమోషనల్గా బాధపడుతూ దేవుణ్ణి తలుచుకుంటూ మీరు ఎక్కువ ధ్యాస కూడా దేవుడి పైన కూడా పెడుతున్నారు ఈ మధ్య అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లో లేరు అని మీరు చాలా అంటే చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది నాకు. మీ లైఫ్లో కూడా చాలా కంట్రోలింగ్ పర్సన్ ఎవరో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. అది మీరు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. ఇక్కడ వన్ పర్సనే మనం చెప్పలేమన్నమాట. ఎవరైనా మీ లైఫ్లో ఎవరైతే మీకు అడ్డంగా ఉంటారో వాళ్ళే థర్డ్ పార్టీ అనమాట. ఇక్కడ వాళ్ళు ఎవరో మిమ్మల్ని కొంచెం కంట్రోల్ కూడా చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. చాలా మీరు బర్డన్స్ అందుకే ఫేస్ చేస్తున్నారు. చాలా ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నట్లు కూడా కనిపిస్తుందండి. మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ లైఫ్కి జస్టిస్, నా లైఫ్లో ఎప్పుడు న్యాయం జరిగిద్ది అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. ఏంటి నాకు ఈ బాధ అని కూడా మీరు కూడా మీ పర్సన్ ఎలా అయితే ఆలోచిస్తున్నారో మీరు కూడా సేమ్ అలాగే ఆలోచిస్తున్నారు అనమాట. ఈ బాధలన్నీ నాకు ఎప్పుడు తొలగిపోతాయి, నా లైఫ్లో ఎప్పుడు సక్సెస్ వస్తుంది, నేను ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండేది అనేది విధంగా మీరు కూడా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు మీ పర్సన్ నుంచి మీ కమ్యూనికేషన్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. మీ పర్సన్ వెళ్ళిపోయినా అది కొంతమంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మీ పర్సన్ మీకు దూరం అయ్యారు అన్నట్లు కనిపిస్తుంది. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. అందరికీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండని అవసరం లేదు. కొంతమందికి థర్డ్ పార్టీ మధ్యలో ఉండొచ్చు. థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అవ్వచ్చండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఓన్లీ ఫిజికల్ థర్డ్ పార్టీ అని కాదు, ఎవరైనా మీ రిలేషన్ చూసి అసూయ పడేవాళ్ళు, జెల్సీగా చూసేవాళ్ళు అనమాట. వాళ్ళు థర్డ్ పార్టీ కిందకు వస్తారనమాట ఇక్కడ. అందువల్ల మీరు అటుపక్క మీకు అదొక బాధ అయితే, మిమ్మల్ని కట్టడి చేసే వాళ్ళు ఉన్నారని అదొక బాధ అయితే, ఇంకొక పక్క మీ పర్సన్ లేరని మీరు ఎమోషనల్గా ఫీల్ అవ్వడం అనమాట. ఈ రకంగా మీరు చాలా బాధలు అనేవి అనుభవిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు చాలా న్యూ యాక్షన్, న్యూ బిగినింగ్ మీ లైఫ్లో మీరు మీ లైఫ్లో రావాలని కోరుకుంటున్నారనమాట. అంటే మనీ పరంగా గ్రోత్ రావాలని కోరుకుంటున్నారు. మీ లైఫ్ మీకు చాలా బాగుండాలని కోరుకుంటున్నారనమాట. ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్ని తొలగిపోయి పాజిటివ్గా చేంజ్ అవ్వాలని, మార్పు రావాలని మీరు కోరుకుంటున్నారనమాట. చాలామంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్లయితే వాటి నుంచి కూడా మీరు బయటపడాలి ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనీ గ్రోత్ కావాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి కూడా మీకు ఒక న్యూ బిగినింగ్ రావాలని కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. ఎప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా అని మీరు కూడా ఎదురు చూస్తున్నారనమాట. కానీ మీ రిలేషన్ అనేది అంత ఈజీ కాకపోయినా కొన్ని కొన్ని అడ్డంకులు ఉన్నా కూడా అయినా కూడా మీరు కోరుకుంటున్నారండి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అన్నట్టు మీరు ఎదురు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్లాన్స్ వేసినా కానీ అవి ఏ వర్కౌట్ అవ్వట్లేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందువల్ల కూడా మీరు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ మీరు రెస్పాండ్ అయ్యి మీ పర్సన్కి ఒక స్టెప్ ముందుకేసి మీరు వెళ్ళినా కానీ అక్కడ నుంచి ఏం రెస్పాండ్ రాకపోయేసరికి మళ్ళీ మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ వస్తున్నాయండి. చాలా ఇల్యూషన్స్ ఉన్నాయండి మీ లైఫ్లో, చాలా నెగిటివిటీ అనేది ఉండేది. అదేవిధంగా చాలా ఇల్యూషన్స్లో ఉన్నారు, అంటే చాలా భ్రమలు ఎక్కువగా పడుతున్నారు మీరు, ఆలోచనలు థింకింగ్ చేస్తున్నారు, ఓవర్గా ఆలోచిస్తున్నారు, ఓవర్ కలలు ఎక్కువ ఎక్కువ వస్తుండొచ్చు మీకు, కలలు ఎక్కువ కంటున్నారు అనొచ్చు, అవి బ్యాడ్ కలలు అవి ఉండొచ్చు, ఏవైనా కలలు చాలా లైఫ్లో మీ లైఫ్లో కూడా చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు. నా లైఫ్ ఎందుకు ఇలా అయింది, నా లైఫ్లో ఇన్ని ఒకవేళ ఆప్షన్స్ ఉన్నా కూడా నాకు ఎందుకు ఈ బాధ, ఈ దిగులు ఎందుకు వచ్చింది నాకు ఇదంతా, అసలుకి నేనేమైనా కొని తెచ్చుకున్నానా అన్నట్లు కూడా మీరు ఆలోచిస్తున్నారు అనమాట ఒక్కోసారి. ఎందుకంటే ఆలోచనలు అనేవి రకరకాలుగా ఉంటాయి కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచిస్తున్నారు. ఏం స్టెప్ కూడా మీరు కూడా ఏం చేయలేకపోతున్నారండి, ఏం స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఒకవేళ మీరు ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్ళినా కానీ మీకు ఆడ నెగిటివ్గానే మీకు రెస్పాండ్ అనేది వస్తుంది కాబట్టి మీ పర్సన్ నుంచి మళ్ళీ మీకు ఏం తోచక ఏం చెయ్యక మళ్ళీ మీరు ఆలోచనలో పడుతున్నారు, మళ్ళీ సఫర్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ పదే పదే గుర్తు చేసుకొని మరి ఎక్కువగా ఎమోషనల్ మరి ఎక్కువ ఓవర్ ఎమోషనల్ అయిపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అదే కనిపిస్తుంది. ప్రజెంట్ మీ లైఫ్లో అయితే నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, జరుగుతున్నాయి ప్రజెంట్ అన్నట్లు కూడా నాకు ఇక్కడ గైడెన్స్ సారీ అండి, ఇక్కడ యూనివర్స్ నుంచి వస్తుంది అనమాట మెసేజ్. మీ లైఫ్ సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ ఇలా ఉందన్నమాట, ఇటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు అన్నట్లుగా అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.